Good afternoon all of you. Welcome to Anjan T V one News. Tollgate fee వసూలుపై నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం కోడికొండ నుంచి సిరా నేషనల్ హైవే రోడ్ల టోల్గేట్ దగ్గర స్థానిక వాహనదారుల నుండి టోల్ ఫీజు వసూలు చేస్తున్నారని మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి దృష్టికి తేవడంతో వారు ఎన్హెచ్ అధికారులతో మాట్లాడి స్థానికుల దగ్గర టోల్ ఫీజు వసూలు ఆపాలని తెలియజేశారు. దీంతో టోల్గేట్లో ఉన్న ఉద్యోగులు స్థానికులు ఆధార్ కార్డు చూపిస్తే టోల్గేట్ ఫీజులు వసూలు చేయమని తెలిపారు.
Monthly three forty
Sir, because that
Private vehicle के लिए सर, जैसे कार का है तो थ्री फोर्टी पर मंथ है Local car का।
But is Okay. Okay, no, my argument is
మూడు
ji.
from Sira to Kodikonda check post, road will not ready up to full. How can you collect the taxes without finishing the road? How can you tax? Who will give our power?
N H A Dwarka headquarter.
Who is, uh, I will talk to them, please give me address. I will talk to them.
Sir.
Road is not completed full shape. Another fifteen twenty kilometers Karnataka border mein road is pending there. Without road uh, completing the work, how can you collect this? Border చేయలేదు, అప్పుడే టోల్ ఏం చేస్తున్నారు ఈ మధ్యప్రదేశ్లో. ఆహా, ఇది సెవెంటీ కిలోమీటర్స్ కదబ్బా. బట్ లోకల్ తగ్గాల కదా, వీళ్ళంతా ఏమో చిన్న చిన్న వెహికల్ పెట్టుకునే వాళ్ళు మరి వేరేస్తుంది కదా ఫ్రీ బార్డర్ అంటే త్రీ త్రీ ట్వంటీ కొట్టారా అది? మూడు మూడు వందల ఇరవై వస్తే.